వారాహి సిల్క్స్ వారి గ్రాండ్ ఫెస్టివ్ సెలబ్రేషన్స్ పొందండి పదివేల రూపాయలు ఆపై కొనుగోలుపై బంగారు నాణెం ఉచితంగా.
లాస్ట్ టూ ఇయర్స్ గా ప్రభాస్ గారు ఒక బుజ్జిగాడి సినిమా తర్వాత నుంచి ఈ రోజున ఒక కామెడీ ఎలిమెంట్, ఒక రొమాంటిక్ యాంగిల్, ఒక అన్ని రకాల యాంగిల్స్ మారుతి గారు తీశారు. మేము లాస్ట్ టూ ఇయర్స్గా ప్రభాస్ స్క్రీన్లో కనిపించక చాలా బాధపడ్డాం. మేము దాదాపు భీమవరం నుంచి ఎక్కడి నుంచి నూట ఇరవై కిలోమీటర్లు విజయవాడ వచ్చి శైలజ థియేటర్లో ఒక పది మంది కుర్రలను చూస్తున్నాం అంటే అది ప్రభాస్, అది ప్రభాస్ ఫ్యాన్స్ వల్లే అవుతుంది. అది
జిందాబాద్ యంగ్ స్టార్ ప్రభాస్ రాజు, జై రెబల్ స్టార్.
ఫైట్ ఫైట్ ఒక రేంజ్లో ఉందని ఇప్పుడు దా- ఇప్పుడు దాకా జరిగిన ఫస్ట్ హాఫ్ వరకు ఫైట్ ఒక రేంజ్లో ఉంది, మా అన్న యాక్టింగ్ ఒక రేంజ్లో ఉంది. తర్వాత సెకండ్ హాఫ్లో మొసల్ని ఇసిరి అవతల అంతే, ఇంకా ప్రభాస్ రాజు వల్లే అవుతుంది. అదే
డైనోసార్ వచ్చేసింది.
నా first day one fifty C R పెట్టకపోతే దీని అమ్మ రెబల్ స్టార్ జిందాబాద్, యంగ్ రెబల్ స్టార్ జిందాబాద్, జై రెబల్ స్టార్, జై జై రెబల్ స్టార్, జై రెబల్ స్టార్, జై జై రెబల్ స్టార్, జై రెబల్ స్టార్.
పండగ పండగ పొంగల్ పండగ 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 రాజసాబ్ పండగ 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 రెబల్ స్టార్ పండగ.
నా ప్రతి ఒక్క సీన్ ఎలా ఉందంటే మామూలు లేదు. ఫస్ట్ హాఫ్ లో చూపించింది కాకుండా సెకండ్ హాఫ్ లో ఇప్పుడు ఇప్పుడు కాదు, సెకండ్ హాఫ్ లో చూపిస్తారు. ఇక మారుతి గారి డైరెక్షన్ కానీ ప్రతి ఒక్క సీన్ కానీ ఎలా ఉందంటే సూపర్ అనమాట. సెకండ్ హాఫ్ లో ఉతికి ఆరేస్తాం అనమాట. ఇంకా సినిమా ఇండస్ట్రీ స్టార్ ప్రభాస్.
ఈ సంక్రాంతి గోల్డ్ మీద పందాలు వేస్తారు. ఈసారి స- ఈ సంక్రాంతి ఈసారి పంద డైనోసార్ దేశం ఇంటెజ్ ప్రభాస్ చూస్తారన్న స్క్రీన్ లో మామూలుగా ఉండదు.
వింటేజ్ వింటేజ్ ప్రభాస్ లుక్ అసలు మైండ్ పోయింది. సంక్రాంతికి అసలు మ్యాసివ్ బ్లాక్ బస్టర్ ఇది. ఫస్ట్ హాఫ్ అసలు ఏమాత్రం లాగ్ అనిపించలేదు. స్టోరీ ప్లాట్ లేదు, అంతా బాగుంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుంది. వింటేజ్ రేంజ్ లో ఫైట్స్ చాలా బాగున్నాయండి. లాస్ట్ టైం మిగిలిన వాటిలో అంత వైలెన్స్ గా లేకపోయినా కానీ చాలా క్లాస్ గా చాలా బాగా వచ్చినాయి. చాలా బాగా చూపించారు ప్రభాస్ని. పది కలెక్షన్ మినిమం ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ అండి. చాలా బాగా వస్తుంది, చాలా బాగుంది మూవీ. ఫస్ట్ హాఫ్ వరకు అసలు ఏ ఏం త- దక్కు లేదు. ఇప్పుడు సెకండ్ హాఫ్ చూడాలి. ఫస్ట్ హాఫ్ అసలు ఇచ్చి పడేశారు భయ్య. కామెడీ అసలు సర్కాజం పీక్స్. అసలు సర్కాజం ఎప్పుడో లాస్ట్ మిర్చిలో చూసాం. మిర్చి తర్వాత మళ్ళీ ఇప్పుడే సర్కాజం చూద్దాం అండి. మ్యాసివ్ అసలు సర్కాజం అయితే అంతా బాగుంది మూవీ.
మనం వింటేజ్ రెబల్ని అయితే చూస్తున్నాం. వింటేజ్ వింటేజ్ రెబల్ని అయితే చూస్తున్నాం. ప్రతిదీ ప్రతి క్లైమేట్ ప్రతి ఇంటర్వెల్ కూడా మంచి బ్యాంగ్ ఇచ్చారు. పండగ పండగ రాజసాబ్ పండగ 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 పొంగల్ పండగ. ప్రతి ఇంటర్వెల్ సీన్ కానీ ప్రతిది అంతా బాగా పెట్టారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి టైటిల్ కార్డ్ దగ్గర నుంచి వింటేజ్ రెబల్ అంతా చూస్తున్నాం మనం. ఆ సాంగ్స్ కానీ ఆ డ్యాన్స్ మూమెంట్స్ కానీ చాలా రోజుల తర్వాత మంచి స్టెప్స్ అయితే మనం ప్రభాస్ దగ్గర నుంచి అయితే చూసుకున్నాం. సూపర్. ఇప్పటి వరకు అయితే సెకండ్ హాఫ్ అయితే ఇప్పుడు వెళ్తున్నాం. ఓకే.
అన్న దాని తరపున ఎవరైనా వస్తే చెప్పండి. చాలా రోజుల తర్వాత ప్రభాస్ అన్నని తెర మీద ఇట్లా చూపించాడు. ఏ డైరెక్టర్ వల్ల కావాలా, ఏ థియేటర్ వల్ల మామూలు చేస్తున్నారు అసలు.
బ్రో బాగుంది బ్రో, ఫస్ట్ హాఫ్ అయితే బాగుంది, సెకండ్ హాఫ్ చూసి ఇక్కడ ఉండి రివ్యూ చెప్తా. ఓకే,
మొత్తం వింటేజ్ లుక్స్, సూపర్ డార్లింగ్ సూపర్గా ఉన్నాడు. మారుతికి మాత్రం ఖచ్చితంగా గుడి కడతాం ఫ్యాన్స్ అందరం కలిసి, రెబల్స్ అందరూ. వింటేజ్ లుక్స్ హైలైట్, సంక్రాంతికి మామూలు లేదు అసలు పండగ.
సూపర్ భయ్యా, సూపర్
బాగుంది, బాగుంది, చాలా బాగుంది cinema. Blockbuster
movie, blockbuster, blockbuster
అన్న. వింటేజ్ ప్రభాసం చూపించారన్న, కొత్త ఎక్స్పీరియన్స్ జనాలందరికీ. సంక్రాంతికి పక్కా బ్లాక్ బస్టర్ అవుతుంది. చాలా అంటే చాలా బాగుంది.
పార్ట్ టూ కోసం వెయిటింగ్ అన్న, చంపేశారు వన్ నైట్.
జూమ్ చేయి, జూమ్ చేయి. బొమ్మ బొమ్మ హిట్ అన్న, అస్సలు మాటలు.
రాజులకే రాజు ప్రభాస్ రాజు.
హర్రర్ మూవీతో వెయ్యి కోట్లు
Cinema blockbuster Prabhas Raju.
Super super, ఒకసారి చూడొచ్చు అన్న.
ఈ సంక్రాంతి మంది ఇండియన్ అమ్మ బాక్స్ ఆఫీస్ మొగడే.
జై రెబల్ స్టార్. సస్పెన్స్ మాత్రం మామూలుగా లేదు బ్రో, అదిరిపోయింది.
బ్లాక్ బస్టర్ ఇంటర్ కాలరే
సూపర్ హిట్ అన్న.
సూపర్
బాగుందన్న సినిమా, బాగుంది సినిమా. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ అన్ని మీ ఏమో చూసుకున్నా సినిమాలో టెన్ బై టెన్ అన్న. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఎలివేషన్ కానీ సంక్రాంతి హిట్ చెప్పుకోవచ్చు అన్న. సూపర్ నడిచిద్ది సినిమా. కలెక్షన్స్ పరంగా నీకు నీకు రేపటి నుంచి చూసుకుంటావు అన్న కలెక్షన్స్. ఇంక నీకు ఇప్పుడు అంటే కలెక్షన్స్ నీకు ఖచ్చితంగా వెయ్యి కోట్లు క్రాస్ అయ్యిద్ది అన్న. అది సినిమా ఎలివేషన్ పరంగా కానీ స్టోరీ పరంగా హ్యాట్రిక్ కంపల్సరీ పడిద్ది అన్న, కంపల్సరీ. సినిమాలో ఇంకా ఎటువంటి డౌట్ లేదు. ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ప్రతిదీ బ్లాక్ బస్టర్గా తీశాడు. కొడే డైరెక్టింగ్ వరకు మేము thanks చెప్తున్నాం. ప్రభాస్ ఫ్యాన్గా మేము నా నాకు ఊహ ఉన్నప్పటి నుంచి నేను ప్రభాస్ ఫ్యాన్ అన్నా. మిర్చి సినిమా చూసింది, కానీ ఇప్పటి వరకు నేను ఈ సినిమాకు ఇంకో ఫ్యాన్ అయ్యా.
చెప్పి హిట్టు కొట్టాడు.
అన్న డిసప్పాయింట్ అన్న, ఫైట్ లేపితే ఇంకాడు సినిమా మొత్తం చెయ్యని లేపేసి ఆ ఫైట్ తీసాడు, అదొకటే disappoint. Vintage darling darling is back అన్న. వింటేజ్ డార్లింగ్ అని ఆ ఫైట్ తీసాడు, మెయిన్ ప్లాటే తీస్తాడు ఆ ఫైట్. బ్యాక్గ్రౌండ్ తమను బాగానే కొట్టాడు. రేపు నుంచి ఉప్పలపాటి
సిక్స్ మాదే.
సెకండ్ హాఫ్ బాగుంది ఫస్ట్ హాఫ్ కంటే. వింటేజ్ ప్రభాస్, మారుతి రైటింగ్ బాగుంది. లాస్ట్ ట్వంటీ మినిట్స్ రైటింగ్ నిజంగా బాగుంది మారుతి. ప్రభాస్ ఫస్ట్ హాఫ్ అంత ఉండదు కానీ సెకండ్ హాఫ్ కామెడీ టైం బాగా సెట్ అయింది. చాలా లౌడ్ కొట్టాడు. మంచి స్టార్ట్ సంక్రాంతి, మంచి స్టార్ట్. ఫ్యామిలీ ఆడియన్స్ వస్తారు.
బాగుందన్న, చాలా బాగుంది, చాలా బాగుంది. వింటేజ్ ప్రభాస్ని చూసాం, చాలా బాగుంది. చాలా ప్రతి ఫ్రేమ్లో కలర్ఫుల్గా బాగున్నాడు. అంటే డిపెండ్స్ అన్న, సినిమాలు కూడా ఉన్నాయి కదా.
మారుతికి మాత్రం గుడి కడతారు మళ్ళీ.
బ్రో సూపర్ బ్రో, సినిమా బాగుంది, నిజంగా బాగుంది.
ఏ బాగుంది బ్రో అన్న, బాగుంది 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 బ్రో.
సినిమా మాత్రం చాలా comedy, romantic, wire wire romantic చాలా అమ్మించింది నాకు. చాలా ఎంజాయ్ చేసినట్టు. లుక్ మాత్రం చాలా బాగుంది. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్లో అమ్మించింది. Vintage Prabhas Stalin.
Hospital scene అయితే ప్రభాస్ కెరియర్లోనే ఎప్పుడు చేయలేదు ఆ యాక్టింగ్. అసలు చాలా బాగా చేశాడు acting. I'm not a Prabhas fan, but ఈ యాక్టింగ్ కిల్ చేశాడు. ఎస్ఎస్ఆర్ కూడా ఫెయిల్ అయ్యాడు ఒక దగ్గర. బాహుబలిలో కూడా లేదు యాక్టింగ్. హాస్పిటల్లో ఎమోషన్స్ మామూలుగా చూపించలేదు, చాలా బాగా చూపించాడు. హాస్ వింటేజ్ లుక్ సూపర్ ఉంది. Through out the film enjoy చేస్తారు అందరూ. ప్రభాస్ ఫ్యాన్స్ కాకపోయినా సరే ఎంజాయ్ చేస్తారు. కూర్చోబెట్టేశాడు సిటీ, కూర్చోబెట్టాడు సీట్ల ఎడ్జ్లో, చాలా బాగుంది.
అన్న సినిమా అయితే ఓవరాల్ సూపర్ ఉందన్న. బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ ఏదైనా సరే ఎక్సలెంట్గా చాలా బాగా చేశారన్న. వింటేజ్ డార్లింగ్ అయితే చూస్తాం మనం. రికార్డ్స్లో మా పేరు ఉంటాం కాదు, మా పేరు మీద రికార్డ్స్ ఉన్నాయి చాలా. ఆ, అసలు సెకండ్ హాఫ్ అయితే వేరే లెవెల్ పీక్స్ అసలు. ఫస్ట్ రెండు అన్న, రెండు చాలా బాగున్నాయి అసలు, చాలా బాగున్నాయి. ఇప్పుడు హర్రర్ మూవీతో వెయ్యి కోట్లు ఎవరైనా కలెక్ట్ చేశారా అంటే ప్రభాస్ అన్న టాప్ రికార్డులు ఇప్పుడు పేరు మెన్షన్ అవుద్ది అక్కడ, అంతే. దాంతోపాటు.